మీకు తెలుసా, కుటుంబ వ్యవస్థ ఇక నిలబడదు. ఏంటి వీడియో స్టార్ట్ అవగానే ఇలాంటి మాటలు మాట్లాడుతుంది, ఈమెకేం పని పాట లేదా అని మాత్రం అస్సలు అనుకోకండి. ఇది నేను చెబుతున్నది కాదు. కుటుంబ వ్యవస్థ త్వరలోనే కూలిపోతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. అందుకు గల కారణాలు ఏంటో తెలుసా? అతి తెలివి, గర్వము, డబ్బులున్నాయనే అహంకారము, చిన్న తప్పులను కూడా భరించలేని అసహనము, ఓర్పు లేకపోవడము, పిల్లలు పెద్దలు కూర్చొని మనస్ఫూర్తిగా మాట్లాడుకోలేకపోవడము, ఎక్కువ సమయము టీవీ, ఫోన్లు, ఇతర నెట్ ప్రోగ్రాంలలో మునిగిపోవడము, ఎక్కడో ఉన్న సినిమా హీరో హీరోయిన్ల గురించి ఏం తిన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్పగలరు కానీ ఇంట్లో అమ్మా నాన్న ఏం తిన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలీదు. చిన్న విషయాలకు అలిగి స్వంత వారితో కూడా దూరంగా ఉండడము, ఎవరో ఒకరి నోటి నుండి దురుసుతనము, కోపం వల్ల కుటుంబం అంతా చెదిరిపోవడం, ఆర్థిక విషయాల్లో ఇంటి పెద్దల సలహా తీసుకోకపోవడము, భార్యాభర్తలు తల్లిదండ్రులు తరచూ గొడవలు పడుతుండడంతో పిల్లలకి పెళ్ళంటేనే భయం కలుగుతుంది. పెళ్లి వద్దనుకునే స్థితికి వచ్చేశారు. మనిషికి మరో మనిషి అంటే గిట్టనితనము, పెత్తనం కోసం పోరాటం, ఒంటరితనం ఇష్టపడుతున్నారు. మధ్యవర్తిత్వం నడిపేవారు లేరు. ఎవరిష్టానికి వారున్నారు. మంచి చెప్పినా నచ్చడం లేదు. కుటుంబ నిర్వహణ అనేది గొప్ప కళ. అది తెలియకపోవడం మరో కారణం. మానవ సంబంధాలు, సున్నితత్వం మర్చిపోయి మొరటు వ్యవహారం వచ్చేసింది. భార్యాభర్తలు కలిసి కుటుంబాన్ని నడపడం మర్చిపోయారు. నేను నేనే నేను చెప్తే చేయాలి అనే ధోరణి ప్రబలిపోయింది. సోషల్ మీడియాలో జరిగే నిజం ఇంట్లో జరిగేది ఒక డ్రామా అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. ఎవరైనా మరణిస్తే ఒక ఆకర్షణీయమైనటువంటి మెసేజ్ పెట్టేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇళ్లకు వెళ్ళి పలకరించడం లేదు. మోయడానికి కూడా నలుగురు వచ్చే పరిస్థితి లేదు. ప్రజలంతా ఎవరికి వారే అన్నట్లుగా నిర్లిప్తంగా ఉండిపోతున్నారు. పక్కనే గొడవలు అవుతున్నా చూస్తూ వెళ్ళిపోతున్నారు తప్ప ఆపే ప్రయత్నం కూడా చేయట్లేదు. ఇదే పరిస్థితి కొనసాగితే అతి త్వరలో కుటుంబ వ్యవస్థే కాదు, అసలు మానవ సంబంధాలు కూడా తెగిపోతాయనడంలో అతిశయోక్తి లేదు. రాను రాను ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఎవరికి వారు ఒంటరిగా మిగిలిపోయేటట్టుగా ఉన్నారు. మరి ఈ వీడియో చూస్తే మీకేమనిపించిందో కామెంట్ చేయండి.